పోయినా తెర వెనక పాలకులు.
మున్నీరు.
కాబట్టి చాలా పెద్ద సమస్య భారతదేశానికి.
సార్ బీహార్ మరియు జూబ్లీ ఫైట్ ఎలా చూడాలి?
రెండు ముఖ్యమైనవి. బీహార్లో ఒకటే ఉమ్మడి అంశం అదేదో చెప్తున్నారు. ఇప్పుడు ఈరోజు మనం ఎన్నికల మీద సాయంత్రం వరకు ఏం మాట్లాడకూడదు కదా. బీహార్లో ఇప్పటికీ 36-37% వరకు పోలింగ్ జరిగింది అంటున్నారు ఈ సమయానికి. ఇంకొంచెం పెరగవచ్చు, కానీ ఇంకా వేగంగా జరగాల్సింది. వాస్తవంగా మొదట వచ్చిన వేడి దీని అంతటితో పోలిస్తే రాజకీయ అంచనాలు ఎగ్జిట్ పోల్స్ అనేవి సాయంత్రానికి వచ్చేస్తాయి. మనం సాయంత్రానికి కొంతవరకు ప్రజల నాడు ఎలా ఉంది మనకు తెలుస్తుంది. జూబ్లీ హిల్స్ మీద అసలు వేరే విషయం ఏమి, ఇప్పుడు తెలంగాణలో కానీ హైదరాబాద్లో కానీ మొత్తం అన్ని కళ్ళు జూబ్లీ హిల్స్ మీద ఉన్నాయి. తెలంగాణలో కొత్త రాజకీయ సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా దెబ్బతిన్న వాళ్ళు కోరుకున్నారా, ఉన్నవాళ్ళు నిలబెట్టుకుంటారా, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఇవన్నీ స్టూడియోలో రాజకీయ పార్టీల ఆఫీసులో బుర్రలు పగలగొట్టుకుంటున్నారు. కానీ ఓటింగ్ శాతానికి వచ్చేసరికి మటుకు అంత విపరీతమైన ఊపు కాదు. మామూలు నార్మల్ ఓటింగ్ జరుగుతుంది తప్ప ఇప్పుడు రాజమౌళి లాంటి దర్శకుల దగ్గర నుంచి వచ్చి ఓట్లు వేశారు, పార్టీ నాయకులు, అభ్యర్థులు. చాలా చోట్ల వయసు పెద్ద సీనియర్ సిటిజన్స్ లేకపోతే ఒక విధమైన ఇబ్బందిగా చక్రాల కుర్చీలోనో లేకపోతే ఆక్సిజన్ సిలిండర్లతోనో వచ్చి వీళ్ళు ఓట్లు వేస్తున్నారు. కానీ పరిశీలకులు ముఖ్యంగా ఓటింగ్ కోసం నియమించబడిన వాళ్ళు పెంచడానికి చెప్పేది ఏంటంటే యువత తగిన స్థాయిలో ఇంకా పాల్గొనడం లేదు. అంటే ఈ వాతావరణం వాళ్ళకు ఉత్సాహం కలిగించలేదా అనేది మనం చెప్పలేం. కానీ బస్తీల ప్రజలు, బస్తీల్లో ఉన్న వాళ్ళు కొంచెం పేద ప్రజలు వచ్చి ఓట్లు పనిచేసేవాళ్ళు, వాళ్ళు వచ్చి ఓటు వేసుకొని వెళ్ళిపోతున్నంతగా విద్యాధికులు అప్పర్ లెవెల్, అది అప్పర్ లోయర్ ఏం ఉండదు, కానీ కొంచెం విద్యాధికులు పై అధికార హోదాల్లో ఉన్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళు తక్కువగా వస్తున్నారని. ఇంకా కొంత సమయం ఉంది కాబట్టి ఒక 2-3 గంటలు ఇప్పటికైనా కానీ వాళ్ళందరూ ముమ్మరంగా వచ్చి ఓటింగ్లో పాల్గొనాలని అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. అభ్యర్థులు కూడా అదే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటివరకు బై అండ్ లార్జ్ ప్రశాంతంగా జరగడం ఒకటి మనం సంతోషించాల్సిన విషయం. ఇంకొకటేమో ఈరోజు ఉదయం నుంచి కూడా నిన్నటి వరకు డబ్బు ప్రభావం ఎంత ఉంది, ఎన్ని కోట్లు మారింది, ఇలాంటిది ఒకటైతే పోలింగ్ రోజు కూడా అనేక చోట్ల ఈ పంపిణీ కార్యక్రమాలు జరుగుతున్నాయి, వీటిని అరికట్టడంలో లోపం ఉంది అనేది కూడా ఒక సమాచారం వస్తూ ఉంది. ఇంకా మూడోది, అందరూ జూబ్లీ హిల్స్ మీద పడ్డారు. ఒకటే ఉప ఎన్నిక కదా, ఇటు అధికార పార్టీకి ఒక విధంగా కీలకం, ఇటు ప్రధాన ప్రతిపక్షానికి ఒక కీలకం, ఇంకోటి కేంద్ర పక్షం. సో వీళ్ళ మధ్యలో ప్రజాప్రతినిధులు, మంత్రులు వీళ్ళందరూ పోలింగ్ బూతుల దగ్గరికి ఇక్కడికి వస్తే వాళ్ళని ఆపడానికి పోలీసులు, ఎన్నికల అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళలో కొంతమంది మీద కేసులు కూడా పెట్టారు అని ఇప్పుడు తాజా సమాచారం మనకు వస్తూ ఉంది. అందువల్ల సాయంత్రానికి దీన్ని మరింత ముమ్మరంగా ఓట్లేసి ప్రశాంతంగా ముగించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల తీర్పే సర్వోత్కృష్టం కాబట్టి దాన్ని బట్టి జరుగుతుంది. సో జూబ్లీ హిల్స్ ఫలితం అన్నది తెలంగాణ రాజకీయాలను కూడా చాలా వరకు రాబోయే రోజుల్లో ప్రభావితం చేస్తుంది.
సార్, ఎర్రకోటలో ఉగ్రదాడి, బీహార్లో ప్రకంపనలు అని చెప్పి జరుగుతున్న ప్రచారం నేపథ్యం, దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందా?
అంటే ఖచ్చితంగా.
ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?